మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. విశాల్ వాళ్ళందరూ హాల్లో నిలబడి ఉంటారు. అప్పుడు సుమన ఏదో లాజిక్ తీస్తూ ఉంటుంది. వెంటనే విక్రాంత్, ఇప్పుడు పెద్దమ్మ ఆత్మ వస్తే దురంధర అత్తయ్య గర్భాన్ని ఆశ్రయించలేదనే కదా బ్రో అని అంటే, అంతే కదా విక్రాంత్ బాబు, మా చెల్లి మాట్లాడే మాటలకి అర్థం అదే అని నైని కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. ముందు రమ్మనండి చూద్దాం అని సుమన అంటుంది. దాంతో విశాల్కి చాలా కోపం వస్తుంది. వస్తుంది మా అమ్మ వస్తుంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు. అయితే రమ్మనండి నేను చూస్తాను అని సుమన అంటే, అవును నేను కూడా చూడాలనే అనుకుంటున్నాను అని తిలోత్తమ అంటుంది. అప్పుడే గాయత్రీదేవి స్వామీజీ ఇచ్చిన మంత్రపుష్పం పట్టుకొని మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటుంది. దాంతో నైని వస్తోంది, అమ్మగారు వస్తోంది అని చెప్పటంతో అందరూ టెన్షన్ పడుతూ మెట్ల వైపు చూస్తూ ఉంటారు. ఇక సుమన కూడా ఏంటి వస్తోందా అని షాకింగ్గా మెట్ల వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు నైనికి మాత్రమే గాయత్రీదేవి కనిపిస్తూ ఉంటుంది. తిలోత్తమ చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే మంత్ర పుష్పం మాత్రం అందరికీ కనిపిస్తూ ఉంటుంది. బ్రో, గురువు గారు ఇచ్చిన మంత్రపుష్పం గాల్లో దానంతట అదే వస్తుంది బ్రో, ఒక్కసారి అటు చూడు బ్రో అని విక్రాంత్ చెప్తూ ఉంటే, అంటే మా అమ్మనే దానిని పట్టుకొని వస్తున్నట్లు ఉంది, మా అమ్మ ఆత్మ వస్తోంది, నైని నీకు కనిపిస్తోంది కదా, నువ్వు చెప్పావు కదా నైని, అమ్మ వస్తోంది కదా నైని అని విశాల్ చాలా సంతోషపడుతూ అడుగుతూ ఉంటే, అవును బాబు గారు అమ్మగారు వస్తున్నారు, ఆ మంత్రపుష్పం స్వామీజీ గారు ఇచ్చిన మంత్రపుష్పాన్ని పట్టుకొని అమ్మగారు వస్తున్నారు అని నైని చెప్తూ ఉంటుంది.